ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సాయి బిడ్డలందరికీ, అమ్మ బిడ్డలందరికీ కూడా నిజంగా ఈరోజు ఎంతో సుదినం. నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా అమ్మవారి దయవలన, సాయినాథుని దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని, బాబావారిని, శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబావారి పాదపద్మములకు, శివయ్య పాదపద్మములకు, అమ్మవారి పాదపద్మములకు నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్దాము. ఈరోజు అమ్మవారు ఏమి సందేశం చెప్పబోతున్నారు, బాబావారు ఏం పలికించబోతున్నారు అంటే కనుక, బిడ్డా శివయ్య తన మాటగా ఒక మాట నీతో చెప్పమన్నాడు తల్లి. అది కూడా ఈ శివరాత్రి రోజు నువ్వు ఖచ్చితంగా విని తీరాలంట. లేకపోతే ఆ శివయ్య మళ్ళీ ఎప్పుడూ నీ కంటికి కనపడడట. నువ్వు ఎంత పిలిచినా కూడా పలకడంట. ఎందుకు అనంటే ఇది నీ కోసం, నీ జీవితం కోసం పంపించినటువంటి ఒక మాటగా చెప్పమన్నాడు. శివరాత్రి రోజు ఇది ఎవరి కంటినైతే పడుతుందో, ఎవరైతే వినగలుగుతారో ఇది వారి కోసమే ఏరి కోరి పంపించిన మాట అని తన మాటగా నాతో చెప్పమన్నాడు తల్లి. అంత మాత్రమే కాదు, శివరాత్రి రోజు ఇది గనుక ఎవరైతే వింటారో వారికి జన్మ జన్మల పాపాలు అన్నీ కూడా కడిగేసుకుపోయినట్లే, వాళ్ళు జీవితంలో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది, వారికి అదృష్టం అన్నది పడుతుంది, కోటి జన్మల పుణ్యం అన్నది ఈరోజు కలుగుతుంది. ఈరోజు శివరాత్రి ఎవరి కంటనైతే ఇది పడిందో, పడుతోందో వారి దశ తిరిగినట్టే, వారి జీవితం మారినట్టే, వారి దరిద్రం తొలగిపోయినట్లే, వారి అదృష్టం పట్టినట్లే అని తన మాటగా నన్ను చెప్పమన్నాడు తల్లి. మరి నేను నీ చెవిన వేస్తున్నాను, అది నువ్వు జాగ్రత్తగా అందుకుంటావా లేదా నిర్లక్ష్యంతో వదిలేసుకుంటావో నీ ఇష్టం బిడ్డ. నిజంగా నువ్వు గనుక ఈ శుభవార్తను, శుభ మాటను వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు, జాగ్రత్త అంటూ ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారండి. ఇలా ఎందుకు అంటున్నారు, ఖచ్చితంగా విని తీరాలి కదా మరి. ఇది చాలా ముఖ్యమైన అటువంటి అపూర్వమైన, మళ్ళీ ఈ రోజు తప్పుకుంటే మళ్ళీ 1 ఇయర్ దాకా మనం ఎదురు చూడవలసి ఉంటుంది కనుక మనం ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చేద్దామండి. దీనిలో అత్యద్భుతమైనటువంటి సందేశం అనేది ఈరోజు శివరాత్రి మీ అందరూ కూడా శుభంగా చక్కగా జరుపుకోవాలని చెప్పి, ప్రతి ఒక్కరూ కూడా శివయ్య ఆశీస్సులు పొందాలి అని చెప్పి నేను మీ అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకోండి. ఈరోజు ఈ సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారా ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారు కదా. అలాగే మన వీడియోకు చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలుపెట్టండి. వీడియోకి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇక ఈ కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి వీడియోని చూడడం మొదలు పెట్టండి ఫ్రెండ్స్.
మరి ఇక ఈరోజు సందేశం తెలుసుకుందామా బిడ్డ. ఏ జన్మలో ఏ పాపకర్మలు చేశావో తెలియదు, ఏ పుణ్యకర్మలు చేశావో కూడా తెలియదు. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నీ పూర్వజన్మ కర్మఫలాలే బిడ్డ. పూర్వజన్మలో చేసినవి ఇప్పుడు అనుభవిస్తున్నట్టు ఏవైతే సంతోషాలు ఉన్నాయో అవి కూడా నువ్వు పూర్వజన్మలో చేసినటువంటి కర్మఫలాలే. ఆ పుణ్యమే ఈ జన్మలో నీకు సంతోషాన్ని ఇస్తుంది. ఇలా మనిషి తన పాపకర్మల వల్ల, పూర్వజన్మ కర్మల వల్ల కష్టాలు సుఖాలు అన్నవి అనుభవిస్తూనే ఉంటాడు. తెలుసో తెలియకో చేసినటువంటి అటువంటి తప్పులు పొరపాట్లను నువ్వు దూరం చేసుకోవాలి. నీ జీవితం బాగుండాలి. నీ జీవితంలో ఉన్న పాపాలన్నింటినీ కూడా కడిగేసుకోవాలి. దరిద్రాలన్నింటినీ కూడా పోగొట్టుకోవాలి. కష్టాలన్నింటి నుంచి బయటపడాలి అని అనుకుంటే ఈరోజు శివయ్యే చెప్పబోతున్నటువంటి ఒక్క మాట వింటే చాలు తల్లి, జన్మ జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది అని శివయ్య తన మాటగా చెప్పమన్నాడు బిడ్డ. మరి జాగ్రత్తగా విను, విని నీ పాప కర్మలన్నింటినీ కడిగివేసుకో. నీ జీవితంలో ఉన్న దరిద్రం అంతటినీ తొలగించేసుకో. నీ జీవితంలో నవ్వులు పువ్వులు అన్నవి పూయించుకో. ఇలా ఇక ఈరోజు శివరాత్రి, నీ జీవితం పూర్తిగా మారబోతుంది. అలా మారాలి అంటే ఇప్పుడు నువ్వు తప్పకుండా విని తీరాలి. వింటేనేనమ్మా నీ జీవితం అన్నది మారుతుంది. లేకపోతే ఎప్పటిలాగానే ఇప్పుడు నువ్వు ఏ పరిస్థితులు అయితే అనుభవిస్తూ ఉన్నావో అందులోనే ఉండిపోవాల్సి వస్తుంది. తల్లి, నా బిడ్డవు కనుక ఇలా బాధల్లో ఉండి అల్లాడిపోతూ ఉంటే నేను చూడలేను. అందుకే ఒక్క 2 నిమిషాలు విను తల్లి. అందుకోసమే నీకోసమే ఈ మాటను శివయ్య దగ్గర నుంచి తీసుకొచ్చాను అంటూ మీకు సందేశం చిన్న కథ ద్వారా చెప్పడం మొదలుపెట్టారండి. తప్పకుండా మనం విని, మురళికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు గతించారు. అంటే ఆ గ్రామంలోని వారు ఎవరైతే దయతలిచి పెట్టిన ఆహారం తింటూ రాత్రి దేవాలయంలోనో సత్రాలలోనో వీధి అరుగున మీదనో నిద్రిస్తూ ఉండేవాడు మురళి. ఇలా 10 సంవత్సరాలు గడిచిపోయాయండి. ఆ గ్రామంలోని ఒక ధనికుడు అన్నవస్త్రాలను ఇచ్చి నెలకు 200 రూపాయలు వేతనం ఇస్తూ మురళిని తన పశువుల కాపరిగా నియమించుకుంటూ ఉంటాడు. ఇంకా ఆ రోజు నుంచి పశువుల్ని మేతకు తోలుకు వెళ్ళడం, ఆ ఇంటి వాళ్ళు పెట్టిన ఆహారాన్ని తింటూ పశువుల గొట్టంలో పడుకోవటం దినచర్య అయిపోయింది మురళికి. యథాప్రకారం పశువులను తోలుకుని అడవికి వెళ్ళాడు. ఒకరోజు సమీపంలోని నది ఒడ్డున తన ఒక చెట్టు కింద కూర్చుని హాయిగా పాటలు పాడుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో ఒక పండితుడు ఆ మార్గం గుండా పోతూ ఆ చెట్టు వద్దకు వస్తాడు. నదిలో స్నానం చేసి తన వద్దనున్న సంచిలో నుంచి పొడి బట్టలు అవి తీసుకుని కట్టుకుని, తడి బట్టలను మళ్ళీ ఆరవేసుకుని చెట్టు నీడున చెట్టు నీడని ఉపక్రమిస్తాడు. అంటే కళ్ళు మూసుకుని కాసేపు ధ్యానం చేసుకుంటాడు. ముక్కు కళ్ళు అన్నీ మూసుకుని ధ్యానం చేసుకున్న తర్వాత తన ధ్యానాన్ని ముగించుకుని తన బట్టలను ఏదైతే ఉన్నాయో అవన్నీ మడతలు పెట్టుకుని ప్రయాణానికి మళ్ళీ సిద్ధమవుతాడు. అంత అవన్నీ గమనిస్తూ ఉంటాడు మురళి. ఆ పశువుల కాపరి పండితుడిని సమీపించి నమస్కరించి, అయ్యా మీరు ఎవరు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఇంతవరకు కళ్ళు మూసుకుని ఏం చేశారు, కాస్త నాకు కూడా వివరంగా చెప్పండి, నా సందేహం తీర్చండి అని అడుగుతాడు. అందుకు ఆ పండితుడు మురళిని తేరిపార కింద నుంచి పైకి చూసి భగవత్ అనుగ్రహం కలుగుగాక అంటూ ఆశీర్వదిస్తాడు. అతడు వినయ విధేయతలతో చాలా నచ్చాయి అతనికి, ఆ పండితునికి. దేవుణ్ణి నేను చూశాను, అది కూడా నీతో కలిసి దేవుడు నీతో మాట్లాడుతున్నట్లు అని చెప్పి నేను వేరే ఊరికి వెళ్తూ ఉన్నాను, అక్కడ నాకు చాలామంది శిష్యులు ఉన్నారు అని చెప్పి తను కళ్ళు మూసుకుని దేవుణ్ణి చూశాను అని చెప్పి ఆ పండితుడు మురళితో చెప్తూ వెళ్ళిపోతాడనమాట. పండితుడు వెళ్ళిపోయిన తర్వాత అటే చూస్తా మురళి అనుకుంటాడు, ఉండిపోతాడు అలాగా. దేవుణ్ణి చూడాలని ఆశ కలుగుతుంది, కోరిక కలుగుతుంది. వెంటనే తను కూడా నది ఒడ్డుకు పరిగెత్తి కట్టుకున్న బట్టలు విప్పేసి గట్టును పెట్టేసి నదిలో స్నానం చేసేసి తిరిగి వచ్చాడు. ఒళ్ళు తుడిచేసుకుని ఆ బట్టలనే మళ్ళీ ధరించి కళ్ళు మూసుకుని చెట్టు నీడను కూర్చుంటాడు. కూర్చోగానే దేవుడు కనిపిస్తాడేమో అనుకుంటాడు మురళి. కానీ అలా భావించిన మురళికి తన నమ్మకం ఒమ్ము అయింది. కళ్ళు ముక్కు మూసుకోవడంలో ఏదైనా లోపం ఉందేమో, నేనేమైనా లోపం చేస్తున్నానేమో, సరిగ్గా మూసుకోలేదేమో అని సరి ఒకసారి గట్టిగా మూసుకుంటాడు. చీకటి తప్ప ఏమీ లేదు, ఏమీ కనపడదు. అయినా సరే పట్టుబట్టి కూర్చుంటాడు. కాసేపటికి ఊపిరాడక ప్రాణం పోయే స్థితికి వచ్చేస్తాడు. ప్రాణం పోయే స్థితి ఎదురైపోయింది. జగత్తంతటినీ సర్వాంతర్యామి, ఆ సర్వాంతర్యాన్ని గమనిస్తున్నటువంటి ఆ శివయ్యకు పశువుల కాపరి విషయం తెలియకుండా పోతుందా? ఈ పశువుల కాపరిని గమనించకపోతాడా? కానీ గమనిస్తూనే ఉన్నాడు. చిన్నపిల్ల చేష్టలు ముద్దుగా ఉంటాయి. మురిసిపోతున్నాడు, నవ్వుకుంటున్నాడు. ఎంత అమాయకంగా నన్ను చూడాలని పట్టుకుని కూర్చున్నాడు. కళ్ళు ముక్కు చెవులు అన్నీ బలవంతంగా గట్టిగా మూసేసుకుని నా కోసమే తపస్సు చేస్తున్నాడు, ధ్యానం చేస్తున్నాడు అంటూ మురిసిపోతున్నాడు శివయ్య. పండితుడిని మాటల్లో ఎంత నిజం ఉందో గ్రహించలేని అమాయకుడు ఆ మురళి పట్టుదలతో కూర్చున్నాడు కదా. కావాలనే కాపాడాలనే ఉద్దేశంతో పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి మురళి ముందు నిలబడతాడు మన శివయ్య. నిలబడి, బాలకా, దైవ దర్శనం కోసం పట్టుదలతో కూర్చున్న నీ కోరికను తీర్చడానికి నేను వచ్చాను, కళ్ళు తెరిచి చూడు అంటూ దివ్య హస్తాన్ని మురళి తలపై ఉంచుతాడు శివయ్య. వెంటనే మురళి కళ్ళు తెరిచి తన ఎదుట సాక్షాత్కరించిన దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న మూర్తిని చూస్తాడు. ఆశ్చర్యపోతూ నువ్వు ఎవరు అని అడుగుతాడు. ఎవరిని దర్శించాలని మరి కళ్ళు ముక్కు మూసుకుని దీక్షతో కూర్చున్నావో ఆ శివయ్యను నేనే అంటాడు. ఓహో భలే, నువ్వు శివయ్యవా, నువ్వే నా భగవంతుడివి అనడానికి రుజువులు ఏంటి అంటాడు చిరునవ్వుతో. చిరునవ్వుతో అప్పుడు శివయ్య, నీకు నమ్మకం కలగడానికి ఏం చేయాలో తెలియజెయ్యి, అలాగే జరుగుతుంది అంటాడు. అందుకు మురళి, నువ్వు నన్ను మోసం చేయలేవు. ఇంత క్రితం ఒక పండితుడు దేవుని చూశాను అని నాతో చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన ఎంతో దూరం వెళ్ళి ఉండడు. ఒక్క పరుగుతో పోయి నేను అతన్ని పిలుచుకుని వస్తాను. చూసిన ఆ దేవుడు ఆ శివయ్య నువ్వేనని ఆ పండితులు గనక నిర్ధారిస్తే కానీ నేను నిన్ను నమ్మను, ఇంతదాకా నువ్వు ఇక్కడే ఉండాలి అంటాడు. అంతదాకా నువ్వు ఇక్కడే ఉంటే గనక ఉండి తీరాలి అని చెప్పి పట్టుబడతాడు. ఇక శివయ్య అందుకు అంగీకరిస్తాడు కూడా. కానీ తను తిరిగి వచ్చేదాకా శివయ్య ఉండడేమో అని మురళికి అనుమానం వచ్చేస్తుంది. వెంటనే అక్కడున్న తీగలతోటి శివయ్యని ఒక చెట్టుకి గట్టిగా కట్టేసి పండితుడి కోసం పరిగెత్తాడు. కొంత దూరం పరిగెత్తిన తరువాత చూడగలిగాడు ఆ స్వామిని ఆ మురళి. ఆగండి స్వామి, ఆగండి, మీరు వెళ్ళాక శివయ్య వచ్చాడు నాకు, అతడే శివయ్య అని నమ్మకం కలగక ఆయన చెట్టుకు కట్టేసి వస్తున్నాను. నాతో వచ్చి మీరు చూసిన ఆ దేవుడు ఆ శివయ్య ఆయన కాదు, అవును మీరు తెలపండి, అవునో కాదో మీరే చెప్పండి అంటూ వెలుగెత్తి పిలుస్తాడు. తనని పిలుస్తూ పశువుల కాపరి రావడం చూసిన పండితుడు చూస్తాడు. అతన్ని చూసి తన దగ్గర ఉన్న సంచిని దొంగిలించడానికి ఏదో నెపంతో వస్తూ ఉన్నాడేమో అని చెప్పి సందేహపడతాడు. మురళి అంతకంటే వేగంగా పరిగెత్తి పండితుడిని అందుకోగలుగుతాడు. పండితుడు తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించినా కూడా వదలకుండా ఉడుం పట్టు పట్టి శివయ్యను కట్టేసిన చెట్టు వద్దకు తీసుకుని వెళ్తాడు. మీరు ధ్యానంలో చూసినటువంటి శివయ్య అతను అవునో కాదో చెప్పండి అంటూ చెప్పండి చెప్పండి అని అడుగుతాడు. పండితుడికి కళ్ళకి భగవంతుడు శివయ్య అక్కడ కనపడలేదు. చెట్టుకు కట్టేసిన తీగలు మాత్రమే కనిపిస్తాయి. నాలుగు వైపులా పరకాయించి చూస్తాడు. శివయ్య ఎక్కడ ఉన్నాడు అని పండితుడు అడుగుతూ ఉంటాడు. ఎక్కడా భగవంతుడు, ఎక్కడా శివయ్య, ఎక్కడా అంటూ అప్పుడు మురళి నవ్వుతూ, ఏంటి సామి, పగటివేళ తెల్లటి ఆవుల్ని గుర్తించిన మీరు అమావాస్య చీకట్లో నల్లని దున్నలను గుర్తించగలరు. కళ్ళ ఎదుట ఉన్న భగవంతుణ్ణే శివయ్యనే గుర్తించట్లేదా? మీరు శివయ్య మీరు కనిపించటం లేదా? అదిగో చూడండి, ఆ చెట్టుకు తీగలతో కట్టేశాను. మీరు చూసిన భగవంతుడు ఆయనో కాదో తేల్చి నాకు చెప్పండి, మీ దారిని మీరు వెళ్ళండి. ఆ పండితుడు మురళిని త్వరగా వదిలించుకుని వెళ్ళిపోవాలని ఉద్దేశంతో అతనికి శివయ్య కనిపించకపోయినా కూడా చెట్టుకు కట్టివేయబడినటువంటి శివయ్యను తాను చూశాను అని తను కలలో చూసినటువంటి ఆ దేవుడు ఈ శివయ్య అని అబద్ధం చెప్పి తన దారిని తను వెళ్ళిపోతాడు. అప్పుడు మురళి శివయ్యకు కట్టిన కట్లను విప్పి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు శివయ్య ఎలా అన్నాడు? ఇట్లా అంటాడు, బాలక, నన్ను పూర్తిగా నమ్మినందుకు నీకు దర్శనం ఇచ్చాను. ఆ పండితుడు భక్తుడు కాడు, నా పట్ల పరిపూర్ణ విశ్వాసం లేనివాడు. అతగానికి కూడా నేను ఎన్నడూ కనిపించలేదు ధ్యానంలో. నన్ను చూశాను అని అబద్ధం చెప్పాడు. ఇప్పుడు కూడా నీకు మాత్రమే కనిపించాను, ఆ పండితుడికు కనిపించలేదు అని చెప్పాడు. నేను కనిపించానని చెప్పడం కూడా అంత అబద్ధమే. అతడు పచ్చి మోసగాడు. నువ్వు నన్ను చూశావు, నా దర్శనం చేసుకున్నావు. నా దర్శనం చేసుకున్న వారిని ఉత్త చేతులతో పంపను, కనుక నీకు ఏం వరం కావాలో కోరుకో అని అంటాడు శివయ్య. దేవాది దేవా, నేను ధన్యుణ్ణి. నేను స్నానం చేసి ధ్యానంలో కూర్చుంటే మీరు కనపడాలని కోరుకుంటున్నాను, అనుగ్రహించండి. మీరు మోసగాడు అని చెప్పిన పండితుడి మూలంగానే నేను నా శివయ్యను మిమ్మల్ని చూడాలనే కోరిక నాకు కలిగింది. పట్టుదలతో కూర్చుని మీ దర్శనం చేసుకోగలిగాను. అందువలన ఆ పండితుడిని నా గురువుగా నేను భావిస్తూ ఉన్నాను. ఆ గురువుగా నాకు కూడా మీ దర్శన భాగ్యం కలిగించండి, ఇంతకంటే నాకు ఏ కోరిక లేదు అన్నాడు వినయంగా మురళి. శివయ్య ఆ బాలుని కోరికలు విన్నాడు. చిరునవ్వుతో, నాయనా, నువ్వు నీ ఉన్నత భావాలను మెచ్చుకుంటున్నాను. లోకంలో గురువు వల్ల శిష్యుడు తరించడం చూశాను, చూస్తున్నాను. అందుకు భిన్నంగా నీ వల్ల నీ గురువు తరించాడు. అతనికి నా పట్ల భక్తి శ్రద్ధలు లేకపోయినప్పటికీ నీ కోరిక ప్రకారం సద్గతిని ప్రసాదిస్తున్నాను. మీరు ఇద్దరూ కలిసి లోకంలో భక్తి మార్గం ప్రచారం చేసి పాపులను పునీతులుగా మార్చి జీవితాంతం పుణ్యలోకంలో శాశ్వతంగా నివాసం చేయండి అని చెప్పి ఆశీర్వాదం ఇచ్చి ఆ శివయ్య అంతర్ధానం అయిపోతారు. శివయ్య అక్కడ పండితుడు ఒకరోజు స్థానంలో కూర్చున్నాడు. ధ్యానంలో శివయ్య దివ్య మంగళ విగ్రహం కనులారా అనుభవించాడు ఆ గురువు. తనకు భగవద్ దర్శనం కలగడానికి గల కారణం పశువుల కాపరి మురళీనని శివయ్య వలన తెలుసుకుని ఆ పిల్లవానిని కలుసుకునే నిమిత్తం బయలుదేరతాడు. కొద్ది రోజుల్లోనే గురు శిష్యులు ఇద్దరూ కలుసుకుంటారు. పరస్పరం నమస్కరించుకుంటారు, గౌరవించుకుంటారు. నువ్వు గురువు అంటే నువ్వు గురువు అని, భగవంతుని దర్శనం నీ మూలంగానే జరిగింది అంటే నీ మూలంగా జరిగిందని కొంతసేపు వాదించుకుంటారు. చివరికి వారిద్దరూ కలిసి భక్తి గీతాలు గానం చేసుకుంటూ లోకంలో దైవ భక్తిని ప్రచారం చేయడానికి కంకణం కట్టుకున్నారు. వెంటనే సన్యాసి బట్టలను ధరించి పండితులు తన పేరుని దాసునిగా మార్చుకున్నాడు. ఇక శిష్యుడు తన పేరును హరిదాసు అని మార్చుకున్నాడు. వారి పాటలకు శిలలు కరిగాయి, కఠిన హృదయాలు సైతం ఆగిపోయాయి. భక్తులు పరవశించారు. ఆ గురు శిష్యులు ఇద్దరు చాలా చక్కగా లోకంలో ఉన్న పాపాలన్నింటినీ కడిగేసి శివయ్య గురించి భక్తి గీతాలు పాడుతూ అందరికీ తెలియచేస్తూ అందరినీ భగవన్ నామస్మరణ వైపు మళ్లించారు. ఇలా శివయ్య కథ చెప్పడం ఆపిన తర్వాత అమ్మ తల్లి చూసావు కదా, ఎంత నిర్మలమైన మనస్సుతో, ఎంత నిష్కలమైన మనస్సుతో నువ్వు భగవంతుని పిలుస్తావో, శివయ్య అవని, బాబావారు అవని, శ్రీకృష్ణుడు అవని, నీ సాయి అయినా సరే, అమ్మవారైనా సరే, ఏడు కొండల వెంకన్న స్వామి అయినా సరే, ఎవరైనా సరే నీ భక్తికి కరిగిపోతారు, నీ అమాయకత్వానికి కరిగిపోతారు. నువ్వు ఎప్పుడు మనసారా పట్టుబట్టి నేను చూడాలి అని అనుకుంటావో భగవంతుణ్ణి, ఎప్పుడు చూడాలని గట్టిగా నిర్ణయం ఎంచుకుంటావో అప్పుడు తప్పకుండా నీకు ఏదో ఒక రూపంలో కనిపిస్తాడు. అలా కాకుండా నేను పూజ చేస్తున్నాను కదా, దేవుడు ఎప్పుడో ఒకసారి కనిపిస్తాడులే, ఎప్పుడో ఒకసారి వస్తారులే అని చెప్పిన గనక నువ్వు దేవుణ్ణి, భగవంతుణ్ణి, నీ దుర్గమ్మను, నీ సాయిని, నీ శివయ్యను చేరుకోవడానికి చాలా సమయం పడుతుంది తల్లి. నువ్వు చేసే పనిలో ఒక పట్టుదల, ఏకాగ్రత అనేది ఉంటే నువ్వు కోరుకున్నది క్షణాల్లోనే జరిగిపోతుంది. దైవ దర్శనం నీకు నిమిషాల మీద జరిగిపోతుంది బిడా. శివయ్య తన మాటగా చెప్పమన్నది కూడా ఇదేనమ్మా. ఇలా భక్తితో పిలిస్తే తన భక్తిని ఎప్పుడూ కూడా నేను కరిగిపోతాను, తన ముందు నిలబడతాను అని చెప్పమన్నాడు. ఈ శివరాత్రి రోజు ఎవరైతే ఈ కథను విన్నారో వారి జీవితాల్లో నుంచి కోటి జన్మల పాపాలను, దరిద్రాలను తొలగించేస్తున్నాను. వాళ్లకు పుణ్యప్రాప్తిని ప్రాప్తింపజేస్తున్నాను. వారి కోరికలన్నీ అనుగ్రహిస్తున్నాను. వారి జీవితాన్ని సంతోషమయం చేస్తున్నాను. శివయ్యే చెప్పమన్నాడు తల్లి. ఆ శివయ్య ఆశీర్వాదాలతో పాటు ఈ దుర్గమ్మ ఆశీర్వాదాలు, శివయ్య ఆశీర్వాదాలు కూడా నీకు ఇస్తున్నాను బిడ్డ. మరి నీ పైన ఎవరి ఏడుపుల నుంచి నిన్ను బయటపడేలాగా నేను ఖచ్చితంగా నీకు ఆ మార్గాన్ని చూపిస్తాను. అదేంటి అంటే కనుక తల్లి, ఎప్పుడైనా సరే కానీ నువ్వు వారి ఎదుట అలాంటి వాళ్ళు కనిపించినప్పుడు అందంగా రెడీ అయ్యి బంగారాలు అవి పెట్టేసుకుని మంచి వస్త్రాలు వేసుకుని కనిపించవద్దమ్మా. అలాగే వారితో ఎంత తక్కువ స్నేహంగా ఉంటే గనుక నీ యొక్క జీవితానికి అది అంత ఎక్కువ లాభాన్ని ఇస్తుంది. అలాగే ఎప్పుడూ కూడా వారితో, అటువంటి వాళ్ళతో గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేయవద్దు. వారితో మనసు విప్పి మాట్లాడి నీ బాధలు చెప్పే ప్రయత్నం కూడా చేయవద్దు. అలాగే వారి ఎదుర నిలబడి ఏది కూడా సంతోషంగా ఉన్నట్లుగా వారికి కనిపించనీయవద్దు. ప్రతిరోజు కూడా రాత్రి పడుకునేటప్పుడు నిప్పుతోటిగా, అంటే అగ్ని ఉంటుంది కదా, దాంతో నువ్వు దిష్టి తీసుకుని వేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళేటప్పుడు మాత్రం నువ్వు అరికాల్లో కాటికి చుక్క పెట్టుకోవడం కూడా, ఒక చిన్న పచ్చటి నిమ్మకాయను నీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ నీ యొక్క జేబులో కానీ వేసుకుని మళ్ళీ నువ్వు ఇంటికి తిరిగి వచ్చే వరకు కూడా అది నిమ్మకాయతోటి ఎడమ వైపును 3 సార్లు, కుడివైపు చేతి వైపు 3 సార్లు తలపై భాగంలో తిప్పుకుని ఆ నిమ్మకాయను దూరంగా విసిరి పడేసి కాళ్ళు, చేతులు, మొహము కడుక్కుంటే లోపలికి రావాలి.
నువ్వు ఎప్పుడైనా సరే కానీ గుర్తు పెట్టుకో తల్లి, బయటకు వెళ్ళేటప్పుడు నుదుటిన ఖచ్చితంగా సింధూరాన్ని పెట్టుకునే ప్రయత్నం చెయ్యి. అలాగే ఆడవాళ్ళు ఎవరైతే కనుక ఎడమ కాలికి, మగవారు అయితే కనుక కుడి కాలుకి నల్లదారం కట్టుకోవాలి. తల్లి, ఈరోజు ప్రత్యేకంగా నువ్వు మహాశివరాత్రి రోజున ఆవు పెరుగుతో గనక నువ్వు శివయ్యకు అభిషేకం అనేది చేసుకో. లేదంటే పంచదారతో అయినా సరే కానీ చెరుకు రసంతో అయినా కానీ అభిషేకం ఏ టైంలో చేసుకున్నా ఈరోజు లేదు. ఈ విధంగా నువ్వు గనక అభిషేకం చేసుకోవడం నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి నరదిష్టి అటువంటివి ఏమన్నా ఉన్నా, నిన్ను వెంటాడి వేధిస్తున్నటువంటి గ్రహాల యొక్క వ్యతిరేకత స్థితి ఇవన్నీ కూడా నీకు అనుకూలంగా మారి నీకు మనశ్శాంతిని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే శివయ్య అనుగ్రహంతో నువ్వు చేసే పనిలో కూడా రెట్టింపు ఆదాయం, అలాగే నరుడి కంటికి నరదిష్టి, ఎవరి దృష్టితో అయితే నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఎవరైతే నీ మీద చెడు ప్రయోగాలు చేశారు అని నువ్వు చెప్పి బాధపడుతూ ఉన్నావో, అనుకుంటూ ఉన్నావో, ఆ ప్రయోగాలన్నీ కూడా పూర్తిగా వారికే రివర్స్ కొడతాయి. కనుక ఖచ్చితంగా నువ్వు ఇవాళ రోజున నువ్వు నీ చేతులతోటి శివయ్యకు అభిషేకం చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యి. ఒకవేళ నీకు వీలు కుదరని పక్షంలో కనీసం ఇంట్లో అయినా సరే కానీ అభిషేకం చేసుకో. లేదు నాకు ఇంట్లో శివలింగం లేదు అని అనుకుంటే కనుక శివలింగానికి అభిషేకం జరుగుతున్న సమయంలో నీ కళ్ళతోటి నువ్వు వీక్షించే ప్రయత్నం చెయ్యి. ఇలా ఏ ప్రయత్నం చేసినా కానీ నువ్వు సమస్యల నుంచి దూరం చేస్తుంది నిన్ను అన్న విషయాన్ని నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకో. ఈ శివరాత్రి రోజు నువ్వు చేసే ఈ చిన్న ప్రయత్నమే మళ్ళీ వచ్చే శివరాత్రి వరకు కూడా నిన్ను కాపాడుతుంది అని చెప్పి ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాల్సిన నిజం బిడ్డ. ఈ యొక్క రహస్యము అంటే నువ్వు ఎవరి బాధ అంటే ఎవరి యొక్క ఘోష వల్ల ఏడుస్తూ ఉన్నావో, ఎవరి యొక్క దృష్టి చూపుల వల్ల నరక ఈ వేదనని అనుభవిస్తూ ఉన్నావో, ఈ సమస్యలన్నింటికీ కూడా కారణం ఎవరో నువ్వు ఎవరితో చెప్పుకోవాల్సిన అవసరమైతే లేదు తల్లి. నీ మనస్సాక్షికి తెలుసు. కనుక నువ్వు అది రహస్యంగా ఉంచుకుని మనసులో ఉండే చెడు ఆలోచనలన్నింటినీ కూడా బయట పడవేసి మనసుని ఎప్పటికప్పుడు ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యి. శివయ్య నీకు తీర్పు ఇచ్చాడు. ఇక నుంచి నీకు జీవితంలో నువ్వు పడే ప్రతి కష్టము కానీ దూరమైపోయి నీకు నీ జీవితం ఆనందం ఉంటుంది. అలాగే దూరమైపోయిన నీ జీవితం ప్రతి సమస్యకు మౌనమే సమాధానం ఇస్తుంది అన్న నిజాన్ని నువ్వు తెలుసుకో చాలు అని చెప్పి ఈరోజైతే మనకు అత్యద్భుతమైన చక్కటి సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ సందేశం ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది, నచ్చింది, అర్థమైంది అని చెప్పి నేను కూడా అనుకుంటూ ఉన్నాను. ఈ మహాశివరాత్రి రోజు ఏ చిన్నది చేసుకున్నా కూడా పుణ్యప్రదమండి, ఎంతో గొప్ప ఫలితాన్ని అందిస్తుంది మనకు. నిజంగా ఈరోజు నేను కూడా మా ఇంట్లో ఈ విధంగా చక్కగా చేసుకున్నాను. శివయ్యకు అభిషేకం చేసుకుని చక్కగా అలంకరించుకుని మీరైతే చూస్తూ ఉన్నారు కదండి, లైవ్ దర్శనం అన్నమాట. చక్కగా నేను ఈరోజు ఈ విధంగా చేసుకున్నాను. మీ అందరికీ కూడా ఆ శివయ్య ఆశీస్సులు, ఆశీర్వాదాలతో పాటు ఆ శివయ్య అనుగ్రహంతో మీ అందరూ మీరు కోరిన కోరికలు అన్నీ కూడా ఈ శివరాత్రి రోజు తీరిపోవాలని చెప్పి మీ అందరి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా ఆ శివయ్యను వేడుకుంటూ ఉన్నానండి. మన పైన, మన కుటుంబ సభ్యులందరిపైన కూడా ఆ శివయ్య అనుగ్రహం ఉండాలి అని చెప్పి సాయినాథుని తరపున మీ అందరూ కూడా అమ్మవారికి, బాబావారికి, అమ్మవారికి, శివయ్యకు, శివ పార్వతుల అనుగ్రహం మనకు ఉంటే ఇంకా ఏం కావాలి? జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. మరి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా శివ నామస్మరణతో ఈ రోజంతా గడపాలని చెప్పి ఆ శక్తిని, ఆ ఉపవాసాలు అంటే అవన్నీ కాదండి, ఉపవాసము అంటే శివయ్యకి దగ్గరగా ఉండడమే అని మనందరము తెలుసుకున్నాం. కనుక ప్రతి ఒక్కరూ ఈరోజు ఆ సమయాన్ని, ప్రతి ఒక్క సెకండ్ని కూడా శివయ్య నామస్మరణలో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివయ్యను పిలుస్తూ ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కళ్ళు, అర్థమైంది అని చెప్పి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అనేది వస్తుందండి, హైప్ ఇవ్వండి. కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.